ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. అందరికీ నమస్కారం. రాబోయే శ్రీ పరాభవ నామ సంవత్సరంలో ద్వాదశ రాసులలో తొమ్మిదవదైన గురుడు అధిపతిగా గల ధనస్సు రాశివారి జాతక ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ధనస్సు రాశివారి ఆర్థిక పరిస్థితిని గమనిస్తే ఈ సంవత్సరం మీకు కనకవర్షం కురవబోతోంది అని చెప్పవచ్చు. శాస్త్రప్రకారం గణించిన సంఖ్యలను చూస్తే ఆదాయం పద్నాలుగుగాను వ్యయం పదకొండుగాను ఉంది. ఇక్కడ ఆదాయం పద్నాలుగు పాళ్లు ఉండటం సామాన్యమైన విషయం కాదు. ఇది అత్యుత్తమ సంఖ్య. అంటే మీకు ధన ప్రవాహం విపరీతంగా ఉంటుంది. వ్యాపారస్తులకు టర్నోవర్ అద్భుతంగా పెరుగుతుంది. అయితే ఇక్కడే ఒక చిన్న మెలిక ఉంది. వ్యయం కూడా పదకొండు పాళ్లుంది. మీరు ఎంత సంపాదిస్తారో దానికి తగ్గట్టు ఖర్చులు కూడా క్యూ కడతాయి. కాబట్టి ఈ సంవత్సరం మీరు చెయ్యాల్సింది ఒక్కటే, సంపాదన మీద కాదు, పొదుపు మీద దృష్టి పెట్టండి. వచ్చిన డబ్బును వెంటనే స్థిరాస్తుల్లోకి మారుస్తే అది నిలుస్తుంది. ఇక సామాజిక విషయానికి వస్తే ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి. సంఖ్యలను చూస్తే రాజపూజ్యం ఐదుగాను అవమానం ఆరుగాను ఉంది. ఇక్కడ రాజపూజ్యం కన్నా అవమానం ఒక్క పాయింట్ ఎక్కువగా ఉంది. అంటే సమాజంలో మీకు గౌరవం దక్కుతుంది, మీ మాటకు విలువ ఉంటుంది. కానీ మీ వెనుక మిమ్మల్ని విమర్శించేవారు కూడా ఉంటారు. మీరు చేసే చిన్న పొరపాటును కూడా పెద్దదిగా చేసి చూపించే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించడం మంచిది. అతి విశ్వాసం పనికిరాదు. మొత్తంగా చూస్తే శ్రీ పరాభవనామ సంవత్సరంలో ధనస్సురాశివారికి రాబడికి ఢోకా లేదు, కాని ఖర్చులకు కళ్లెం వెయ్యాలి. ఆర్థికంగా మీరు కింగ్లా బతుకుతారు, కాని ప్లానింగ్ లేకపోతే మాత్రం ఆ డబ్బు చేతిలో నిలవదు. ఈ విపరీతమైన ఖర్చులను తగ్గించుకొని ధనాన్ని నిలబెట్టుకోవడానికి ధనస్సురాశివారు ఈ సంవత్సరం తప్పకుండా తమ రాస్యాధిపతి అయిన గురుభగవానుడిని, దత్తాత్రేయుడు లేదా దక్షిణామూర్తిని ఆరాధించాలి. ప్రతి గురువారం గురుచరిత్ర పారాయణం చేయడం శ్రేయస్కరం. అలాగే గురుగ్రహానికి ఇష్టమైన ధాన్యం శనగలు, చిక్పీస్. గురువారం నాడు శనగలను నానబెట్టి ఆవుకు తినిపించడం లేదా ప్రసాదంగా పంచుట వల్ల మీ ఆర్థిక స్థితి స్థిరపడుతుంది. సర్వేజనా సుఖినోభవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని రాశిఫలాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం భూయాత్.